Praise the Lord. యేసు ప్రభువారు సిలువలో పలికిన మూడవ మాట అనేక స్థాయిల్లో అర్థంతో నిండి ఉంది. భావోద్వేగంతో, బైబిల్ పరంగా, ప్రవచనాత్మకంగా మరియు మతపరమైన కూడా ఒక గొప్పతనాన్ని సూచిస్తుంది. యోహాను సువార్త 19వ అధ్యాయం 26 నుండి 27 వచనాల్లో ప్రభువారు ఇలా మాట్లాడుతున్నారు. ఓ స్త్రీ, ఇదిగో నీ కుమారుడు. అప్పుడు ఆయన ఆ శిష్యునితో, ఇదిగో నీ తల్లి అని అన్నాడు. చారిత్రక మరియు భావోద్వేగ సందర్భం ఇది. Woman, behold your son. Then he said to the disciple, behold your mother. ఈ సమయంలో యేసు అప్పటికే అనేక గంటలు సిలువపై ఉన్నారు. ఆయన ఊహించలేనంత బాధలో ఉన్నప్పటికీ ఆయన తన తల్లి మరియను చూస్తున్నాడు. ప్రియమైన శిష్యుడు మరియు బహుశా యోహాను అక్కడ నిలబడి ఉండటం ఆయన గమనించాడు. ఇక్కడ ప్రవచనాత్మకమైన నెరవేర్పు మరియ యొక్క బాధ. ఆమె తన కుమారుని క్రూరమైన మరణశిక్షను కన్నులారా చూస్తుంది. షిమ్యోను ప్రవచనం యొక్క నెరవేర్పు, ఖడ్గం ఆమె హృదయంలో దూసుకుపోతుంది అని లూకా సువార్త 2వ అధ్యాయం 35వ వచనం. యేసుప్రభు వారి యొక్క కరుణ, తన బాధలో ఆయన తన దృష్టిని తన నుండి తన తల్లి శ్రేయస్సు వైపు మళ్లించారు. ప్రేమను, గౌరవాన్ని, బాధ్యతను చూపిస్తూ ఆమెను జాగ్రత్తగా చూసుకోవడానికి ఆయన తన శిష్యుడికి ఆమెను అప్పగించడానికి నిర్ధారించుకున్నారు. యేసుప్రభు వారు ఎందుకు మహిళ లేదా స్త్రీ అని పిలిచారు, తల్లి అని ఎందుకు పిలవలేదు? ఇది ఈరోజు మనకు కొంచెం వియర్డ్గా అనిపించవచ్చు, కానీ ఆ సమయంలో, ఆ సాంస్కృతిక సందర్భంలో, ఆ కాలంలో ఇది ఒక గౌరవప్రదమైన చిరునామా. ఇది కానాన్లో జరిగిన వివాహంలో యేసు చేసిన మొదటి సూచక్రియలో కూడా యేసుప్రభువారు యోహాను సువార్త 2వ అధ్యాయం 4వ వచనంలో అక్కడ ఆయన ఆమెను స్త్రీ అని పిలిచారు. ఆ క్షణం ఆయన ప్రజా పరిచర్య ప్రారంభమైంది. ఈ క్షణం ఆ పరిచర్య ముగుస్తుంది. అంటే ఆమెను స్త్రీ అని పిలవడం ద్వారా ఆమె పాత్ర ఇప్పుడు తన తల్లిగా ఉండడానికి మించి విస్తరించిందని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆమె ఒక ఆధ్యాత్మిక వ్యక్తి అవుతుంది, విశ్వాసులకు తల్లి అవుతుంది.
A new family, a new spiritual family is born. ఒక క్రొత్త ఆధ్యాత్మిక కుటుంబం ఏర్పడింది. యేసు యోహాను వైపు చూపుతూ మరియతో ఇదిగో నీ కుమారుడు అని అన్నాడు. మరియు యోహానుకు ఇదిగో నీ తల్లి. ఇది వ్యక్తిగత ఏర్పాటు కంటే ఎక్కువ. మరియ ఇప్పుడు విశ్వాసులందరి తల్లి అవుతుంది. ఆమె సంఘానికి చిహ్నం అవుతుంది. యోహాను ప్రియమైన శిష్యుడు. క్రీస్తు నిజమైన అనుచరులందరికీ చిహ్నంగా నిలబడ్డాడు. ఇది ఒక క్రొత్త ఆధ్యాత్మిక కుటుంబం ప్రేమలో పాతుకుపోయిన సిలువ వద్ద స్థాపించబడింది. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ the law, చట్టాన్ని నెరవేర్చడం. తన తల్లిని జాగ్రత్తగా చూసుకోవడం ద్వారా యేసు ఈ ఆజ్ఞను నెరవేర్చాడు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనంలో వ్రాయబడినట్లుగా నిజమైన నీతి మరియు ప్రేమ ఎలా ఉంటాయో చూపిస్తూ మరణంలో కూడా ఆయన ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా పాటించాడు. సిలువ కేవలం బాధపడే ప్రదేశం కాదు, కానీ కరుణ మరియు సంబంధం యొక్క స్వస్థత యొక్క ప్రదేశం అవుతుంది. ఆధ్యాత్మిక దత్తత. మనమందరం సిలువ ద్వారా దేవుని కుటుంబంలోనికి దత్తత తీసుకోబడ్డాము. రోమాపత్రిక 8వ అధ్యాయం 15 నుండి 17 వచనాల్లో మనం ఇది గమనించవచ్చు. మరియ యొక్క పాత్ర వివిధ సాంప్రదాయాలు దీనికి భిన్నంగా అర్థం. మరియమ్మ యొక్క పాత్ర వివిధ సాంప్రదాయాల్లో భిన్నంగా అర్థం చేసుకున్నప్పటికీ చాలామంది దీన్ని ఆమెను చర్చ్ జీవితంలో ఒక తల్లిగా, ఒక మధ్యవర్తిగా, ఆధ్యాత్మిక వ్యక్తిగా స్థాపించినట్లు చూస్తాం. Even in the pain love others well. బాధలో కూడా ఇతరులను మనం ప్రేమించగలగాలి, ముఖ్యంగా కుటుంబాన్ని. విశ్వాసం కుటుంబాన్ని సృష్టిస్తుంది. చర్చ్ కేవలం ఒక సంస్థ మాత్రమే కాదు, కానీ ఒక ఆధ్యాత్మిక గృహం. సంబంధాలను గౌరవించడం. యేసు తన చీకటి సమయంలో, in the dark moment of Jesus, సున్నితమైన సంరక్షకునిగా ఆయన్ను ఆయన కనపరుచుకున్నాడు. ఇట్టి ప్రేమ మనం మన కుటుంబం పట్ల, మన సంఘం పట్ల మనం కలిగి ఉండాలని దేవుడు మనల్ని ఈ మూడవ మాట ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఆమేన్.